హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ మనసులో ఉన్న పర్సన్తో మీ బంధం ముగిసిపోయిందా, సెకండ్ ఛాన్స్ ఉంటుందా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అన్నీ షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. పాలిటిక్స్ వచ్చినాయండి. అంటే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పాలిటిక్స్ వచ్చింది. అంటే మీ పర్సన్ చాలా ట్రిక్స్ అనేటివి అయితే ప్లే చేస్తున్నారు. అంటే మీతో బంధం కావాలనా, మరి ఎండ్ చేసుకుందామనా చూద్దాం. ఇంటిగ్రేషన్ అని రావడం అయితే జరిగింది. అంటే తను ఏంటంటే ఏం చేస్తే ఏం జరుగుతుంది తనకి, మీకు ఇప్పుడు మీ సపరేషన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలా, ప్రతికూలంగా మార్చుకోవాలా తనకైతే అర్థం కావడం లేదు. తను కూడా ప్రజెంట్ అయితే డైలమా సిచ్యువేషన్లోనే ఉన్నారు. అంటే 50-50. అంటే తన చుట్టూ కొందరేమో మిమ్మల్ని వారి లైఫ్లోకి ఇన్వైట్ చేయమని అంటున్నారు తనకి, కొందరేమో వద్దని చెప్తున్నారు. దానివల్ల ఈ పర్సన్ ఏం చేయాలో అర్థం కాని ఒక డైలమా స్టేజ్లో అయితే తనైతే ఉండనైతే ఉన్నారండి. కానీ 50-50% ఆలోచనలతో అయితే ఆ వ్యక్తి అయితే ఉన్నారు. మరి మీకు కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అనే ఒక డైలమా స్టేజ్లో ఆ ఒక్క వ్యక్తి అయితే ఉన్నారు.
కానీ మీ పట్లనైతే ఒక ఫూల్ లాగా మిమ్మల్ని అయితే ప్రేమిస్తూ ఉన్నారు. చాలా మీ పట్ల అట్రాక్షన్, ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారి లోపల కనబడుతూ ఉన్నాయి. అంటే వారికి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడైతే ఉంటున్నారో ఆ వ్యక్తులు మిమ్మల్ని వద్దంటున్నారు. కానీ తన యొక్క మనసు మాత్రం మీ చుట్టూతోనే తిరుగుతుంది. తను ఒక టాక్సిక్ రిలేషన్లో అయితే బందీగా ఉన్నారండి. థర్డ్ పార్టీ మీ యొక్క వ్యక్తిని అయితే బంధించడం అయితే జరిగింది. వాళ్ళు మిమ్మల్ని వద్దు అని చెప్తున్నారనమాట. కానీ ఈ యొక్క వ్యక్తి యొక్క మనసు అయితే మీ చుట్టూతోనే తిరుగుతూ ఉంది. తనకి ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలనే ఉంది. మీకు సెకండ్ ఛాన్స్ అనేది ఇవ్వాలనే ఉంది. మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయాలనే ఉందండి. కానీ టాక్సిక్ పీపుల్ అందుకు తనకి వద్దు అని చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ పేరెంట్స్ అయి ఉండొచ్చు, తన లైఫ్లో ఉన్న కొందరు ఏంటంటే పిల్లల యొక్క మనస్థితి కూడా చూసుకోకుండా మీరు ఇప్పుడు వాళ్ళ యొక్క పేరెంట్స్ చూసే వ్యూవర్స్ వాళ్ళ యొక్క తల్లిదండ్రులను మీరు ఏదైనా అన్నారనుకోండి, వాళ్ళు మీ పైన పగ, కోపం, ద్వేషం అనేది పెంచుకొని మీ పర్సన్తో మీ యొక్క బంధం అనేది ఎండ్ చేయించాలని చూస్తారనమాట. వాళ్ళ తప్పు అక్కడ మీ వ్యక్తిగత విషయాలపైన వాళ్ళకి ఎలాంటి సంబంధం, రైట్స్ కానీ ఉండవు. వాళ్ళు మీ వ్యక్తిగత విషయాల పట్ల మీ జోలికి రావడము, మీ పైన కలగజేసుకొని మిమ్మల్ని అనడం చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఆ గొడవని చాలా పెద్దదిగా చేసేసి మీకు మీ వ్యక్తి లైఫ్లో ఉండకూడదు అనే విధంగా స్పేస్ అనేది పెంచి వాళ్ళు ఇద్దరిని విడదీయడం అనేది అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా పేరెంట్స్ అయినా వాళ్ళకేమో మిమ్మల్ని విడదీయాలని ఉంది, మీ వ్యక్తికేమో మళ్ళీ మీతోటి సెకండ్ ఛాన్స్ కావాలని ఉంది. మరి మీకు ఫైనల్గా సెకండ్ ఛాన్స్ అనేది ఉంటుందా ఉండదా అనేది చూద్దాం. ఇప్పుడు తను ఏంటంటే తన చుట్టూ పథకాలు అనేటివి వేస్తూ ఉన్నారనమాట. అంటే థర్డ్ పార్టీస్ కూడా మీ వ్యక్తిని మీ లైఫ్లోకి పంపించకుండా కూడా ఆపడానికి బర్నుడ్ అని రావడం అయితే జరిగింది. అంటే ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని ఒక పద్మవ్యూహం లాంటి దాంట్లో ఇరికించాలి అని ఆ వ్యక్తులు అయితే చూస్తూ ఉన్నారు. అంటే మీరు దాంట్లోకించెళ్ళి బయటికి రావడానికి మీకు చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. అంటే వాళ్ళు అలాంటి వ్యక్తులు అన్నమాట. ఏం చేస్తే బాగుంటుంది అని ఆ వ్యక్తులు అయితే చూస్తూ ఉన్నారనమాట. ఇబ్బంది పెట్టాలని కూడా చూస్తూ ఉన్నారు. మీ లైఫ్ని పద్మవ్యూహంలోకి ఆల్రెడీ నెట్టారు. కానీ మీ పర్సన్ మళ్ళీ మీ వైపు వస్తున్నారు కాబట్టి ఆ వ్యక్తి యొక్క ఎమోషన్స్ కూడా మీ వైపు రాకుండా, అసలు మీరు వారి లైఫ్లోనే అది ఉండకుండా మీకు ఒక బర్డెన్స్ అనేటివి క్రియేట్ చేసి మిమ్మల్ని దాంట్లోనే ఆ పద్మవ్యూహంలోనే ఉంచాలి అనేది వాళ్ళ యొక్క ఆలోచన.
మీ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారంటే ఇన్నోసెన్సీ అంటున్నారు. మీరు చాలా ఇన్నోసెన్సీగా, అమాయకంగా, అంటే ప్రకృతిలో మీరు ఎక్కువగా మమేకమై ఉంటారు. అంటే మీకు ఒక సొసైటీ కాన్షియస్, అంటే మీరు ఎవరినైనా జెన్యున్గా ప్రేమిస్తారండి. మీ మనసు అనేది నిష్కల్మషంగా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి స్వార్థం అనేది ఉండదు. ఒక మదర్లీ నేచర్ ఎలా ఉంటుందో అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మీరు చాలా మంచివారని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. అంటే మీ పట్ల ప్రేమ అయితే ఉంది, కానీ తనకు తన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల భయం అయితే వేస్తుంది అని తనైతే చెప్తూ ఉన్నారండి. ఇంకా the out cider వచ్చేసిందండి. అంటే ఇప్పుడు చుట్టూ ఉన్న బయటి వ్యక్తులు ఉంటారు కదా, అంటే ఇప్పుడు మీ బంధం కలవడానికి అడ్డుపడుతున్న వ్యక్తులు బయటి వాళ్ళేనండి. దానివల్ల ఈ పర్సను నా వల్ల కాదు, నేను ఏం చేయాలి, నేను అంటే మిమ్మల్ని ఎలాగంటే పద్మవ్యూహంలోకి నెట్టేస్తున్నానని ఆ పర్సన్ అనుకున్నారు. కానీ తానే పద్మవ్యూహంలోకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది అని ఇప్పుడు ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి పద్మవ్యూహంలో నుంచి నేను ఎలా బయటికి రావాలో నాకు అర్థం కావడం లేదు. మన ఈ బంధాన్ని కలవకుండా చాలా బయటి వ్యక్తులు అడ్డుపడుతూ ఉన్నారని కూడా తను చెప్తూ ఉన్నారు. నేను కూడా నీ పట్ల ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేయడం వల్లనే నువ్వు నాకు దూరం అయ్యావని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ఇప్పుడు తనేంటంటే మీ యొక్క బంధం అనేది మళ్ళీ రీబర్త్ అనేది కావాలి. అంటే ఎండ్ అయిపోయింది అనుకున్న ఈ రిలేషన్ అనేది ఎండిపోయిన చెట్టుకు మళ్ళీ ఆకులు వచ్చి అది చిగురించి మళ్ళీ కాయలు కాయడం, పళ్ళు పండడం అనేది జరుగుతుంది. అలాగే మీ యొక్క బంధం అనేది కూడా ఉండాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉందండి. పేషెన్సీ, మిమ్మల్ని పేషెన్సీ తోటి ఉండమంటున్నారు. ఎలాగైతే చందమామకి అమావాస్య కొద్ది రోజులు, పౌర్ణమి కొన్ని రోజులు ఉంటుందో, అలాగే మీ లైఫ్లో కూడా ప్రతి సిచ్యువేషన్కి కూడా మంచి ఉంటుంది, దాని తర్వాతే చెడు, అలాగే మంచితో చెడు, ఇవి అన్నీ కంప్లీట్ కావడానికి మనం ప్రతి ఒక్కటి పేషెన్సీగా ఉంటేనే మనకు ఒక మంత్ అనేది గడవడం అనేది జరుగుతుంది. అలాగే ఒక తల్లి పొట్టలో నుంచి కూడా ఒక బేబీ రావాలంటే ఆ తల్లి పురిటి నొప్పులు తట్టుకుంటేనే ఆ బిడ్డ బయటికి రావడం అనేది జరుగుతుంది. అలాంటి స్టేజ్ మీకు నేను కలిగించానని మీ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని తనంతట తానే ఒప్పేసుకుంటూ ఉన్నారండి. అన్ని విధాలుగా ఇబ్బంది అయితే పెట్టాననేసి. స్లోయింగ్ డౌన్ అంటే ఇప్పుడు నేను ఒక కుందేల్లాగా ఉరకడం లేదు, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది, ఫెయిల్ అవుతాను, కాబట్టి నేను తాబేలులాగా అనుకున్న గమ్యాన్ని చేరడానికి స్లోగా పథకాలు అనేటివి వేస్తూ ఉన్నాను నీ లైఫ్లోకి రావడానికి అని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు.
మూమెంట్ మూమెంట్ అని వచ్చిందండి. మూమెంట్ టు మూమెంట్ అంటే ప్రతి ఒక్క సందర్భాన్ని కూడా నేను పరిశీలిస్తూ ఉన్నాను. అంటే ముందు వచ్చే ఫ్యూచర్ గురించి కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అంటే ఇప్పుడు అంటే ఈ రోజు మనకు గడిచిపోయింది అని కాకుండా రేపటి రోజు ఎలాగుంటుందో కూడా ప్లానింగ్ అనేది చేసుకోవాలని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. దానికోసం కూడా నేను ప్రిపేర్ అవుతూ ఉన్నాను, ప్లాన్ చేసుకుంటూ ఉన్నానని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. రీబర్త్, మీ రిలేషన్ అయితే end of the card 10th card అయితే రీబర్త్ అయితే వచ్చేసింది. మీ బంధం అయితే మళ్ళీ తిరిగి చిగురిస్తుంది. మీకు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీకు సెకండ్ ఛాన్స్ అనేది ఉంటుంది. మీరు ఏదో ఒక సందర్భంలోనైతే 100% అయితే కలుసుకుంటారు. అంటే మీరు ఏదైనా ఫెస్టివల్లోనైనా కలుసుకునే సందర్భాలు ఉంటాయి, లేదంటే ఏదైనా బర్త్డే, ఇంకెక్కడైనా అకేషను, మీరు అన్యాక్సిడెంటల్గా మీరు రోడ్డు పైన వెళ్తున్నా మీరు మీ వ్యక్తిని చూడడము, ఇలా రకరకాల సిచ్యువేషన్స్లో మీరు ఒకరికొకరు చూసుకోవడం, కలుసుకోవడం, మాట్లాడుకోవడం అయితే పక్కాగా అయితే జరుగుతాయండి. మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇప్పుడు మీ పర్సన్ గతంలో తను చాలా ప్రాక్టికల్గా ఉండొచ్చు, మీ పట్ల ఎలాంటి ఎమోషన్స్ చూపెట్టకుండా ఉండొచ్చు. కానీ ఇప్పుడు తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ పట్ల ఎమోషన్స్ అనేటివి వ్యక్తం చేస్తారు, మీ లైఫ్లోకి వస్తారు. మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో ఆ వ్యక్తి అయితే ఎక్స్ప్రెస్ అయితే చేస్తారండి. బయటి వ్యక్తుల గురించే మీ రిలేషన్ అనేది కలవలేకపోతున్నాను, చేరుకోలేకపోతూ ఉన్నానని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఎలాగైనా మిమ్మల్ని అయితే రీచ్ అవుతానని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇది అన్ని రాశుల వాళ్ళకి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళకండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter P letter, E letter, J letter, Y letter, N letter, D letter, W letter, B letter, H letter, R letter, Q letter, I letter, X letter, V letter. 3 number అండి. 3 1 18 2 19 26 11 7 13 20 3 27 16 5 23 29.
ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు, సపోర్ట్ చేయడం. వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. హ్యాపీ వినాయక చవితి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.